పౌలు గారిని చెప్పగలరా? తర్వాత పరిసయ్యులు వచ్చి, అరే బాబు ఏందిరా బాబు, ఏ మతం కోసమైతే నువ్వు ఇన్ని రోజులు నువ్వు రోషముతో నువ్వు పనిచేసావో, రోషముతో సేవ చేసావో, ఇప్పుడు ఆ మతము నుండి మారి ఏ మతాన్ని దూషించుకుంటూ వచ్చావో ఆ మతంలో చేరిపోయి ఇప్పుడు ఏంద్ర నువ్వు పిచ్చోన్లాగా చేస్తున్నావు అని అంటే, పౌలు గారి దగ్గర నుండి ఎవరైనా ఏ శాస్త్రులు, పరిసయ్యులు, సదికేలు, వాళ్ళ సొంత సంస్థ అయిన పరిసయ్యులు కూడా ఆయనకు కలిగిన దమస్కా మార్గంలో కలిగిన అనుభవాన్ని వేరు చేయగలరా? ఆ రోజు బావి దగ్గర కలుసుకున్న స్త్రీ, వింటున్నారా? ఆ సమరయ స్త్రీలో ఉన్న అనుభవాన్ని ఎవరైనా తీసేయగలరా? పిచ్చిదానా, శాస్త్రులు, పరిసయ్యులు, సదికేం లాంటి పెద్ద పెద్ద సంస్థలు, యాజకులు, ప్రధాన యాజకులైన మేమే వాడు దయ్యం పట్టినోడు అంటే నువ్వు మెస్సయ్య అంటానో, పిచ్చిదానా, నువ్వు ఒక వేశ్యవు, నువ్వు రెడ్ లైట్ ఏరియాకి సంబంధించిన దానవు, నీ బతికే బాగాలేదు, అలాంటిది నువ్వు అలా చెప్తావా పిచ్చిదానా, మా మాట విను అంటే ఆమె ఏమంటది తెలుసా? నాకు కలిగిన అనుభవము మీకు అర్థం కాదంటది ఆమె. సత్యము నాకు బయలుపరచబడింది, వ్యక్తి నాకు బయలుపరచుకున్నాడు, సత్యమైన వ్యక్తి, సత్యస్వరూపి ఆత్మ నాకు బయలుపరచుకున్నాడు ఆయన. ఆ వ్యక్తి బయలుపరచుకున్నాడు. మీరు ఈ అనుభవం నాలో నుండి తీసేయలేరు. మీరు నేను చేసినవన్నీ నాతో చెప్పిన ఈయన మెస్సయ్య కాడా? కానీ వాళ్ళకు కూడా వాళ్ళ హృదయాలను కూడా ఎన్నోసార్లు వివేచించి వాళ్ళ హృదయ రహస్యాలు కూడా బయట పెట్టాడు యేసు ప్రభు. కానీ వాళ్ళు దానిని ఏమన్నారు? దయ్యం పట్టినోడు, మా మనసులను చదువుతున్న ఒక సోద చెప్పేటోడు అని అన్నారే తప్ప మెస్సయ్యని మాత్రం ఒప్పుకోలే. ఆ సూచనను వాళ్ళు ఒప్పుకోలే. వాళ్ళు మెస్సయ్య సూచన, గుణలక్షణం, ఆ సత్యం ఒక గుణలక్షణం క్రియారూపకంగా చూపించిన వాళ్ళు దాన్ని అంగీకరించలే. నేడు కూడా అలానే ఉన్నారండి వీళ్ళందరూ, నమ్మరు. కానీ ఈరోజు నువ్వు సత్యము నీకు బయలుపరచబడి, ఏర్పాట్లో ఎన్నికల్లో ఉన్న నీకు సత్యము నీకు బయలుపరచబడి దాన్ని నమ్ముతున్నావంటే, నిన్ను నమ్మునట్లుగా సత్యము చేశాడు అంటే నువ్వు ధన్యుడివి, ధన్యురాలివి. You are blessed. నీకున్న దీనిని, అనుభవాన్ని నువ్వు ఇతరులకు ఇవ్వలేవు, వివరించలేవు. ఇతరులకు నువ్వు ఇవ్వలేవు, వివరించలేవు. ఈ చర్చా వేదికల ద్వారానో సత్యాన్ని నువ్వు రుజువు చేయలేవు. నువ్వు వాద ప్రతివాదనల ద్వారా సత్యాన్ని నువ్వు రుజువు చేయలేవు. అందుకే పౌలు గారు స్పష్టంగా చెప్పాడు లేఖనంలో, వాద ప్రతివాదనలు పెట్టుకోవద్దని. నేను దాన్ని చూపించాను కూడా మీకు లేఖనంలో. వాద ప్రతివాదనలు మీరు ఎప్పుడూ చేయొద్దని చెప్పాడు ఆయన. ఆ వ్యర్థమైన వాదనల జోలికి తిమోతి నువ్వు వెళ్ళొద్దు, నువ్వు ఇతరులకు కూడా ఆ మాట చెప్పు.